నిన్నటి రోజు అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి చెప్పి పదే పదే ప్రచారం చేశాడు. ఆ తర్వాత అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత ఆ పద్నాలుగు లక్షల్ని కాస్త పది లక్షలకి తగ్గించడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఎన్నడూ లేదు, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా రెండోసారి ఓటాన్ అకౌంట్ పెట్టి ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు చెప్పినంత మేర అప్పులు చేయలేదనేటువంటిది ఒకటి. రెండవది, వాటికి సంబంధించినటువంటి సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఎన్నికలకు ముందు పదే పదే హామీలు ఇచ్చాడో వాటికి కేటాయింపులు చేయకుండా జనాన్ని మోసం చేయాలనేటువంటి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా బడ్జెట్ని ఫుల్ ఫ్లెడ్జెడ్గా ప్రవేశపెట్టినటువంటి సందర్భం లేదు. విధిలేని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో నిన్న అసెంబ్లీకి సంబంధించి బడ్జెట్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దౌర్భాగ్యం ఏమిటి అంటే నిన్న ప్రవేశపెట్టారు, తప్పించుకోలేరు కాబట్టి వాస్తవాలు ప్రజలకు తెలియచెప్పాలి కాబట్టి దాని గురించి నిన్న అసెంబ్లీలో ఇచ్చినటువంటి ఆ బడ్జెట్ ప్రజెంటేషన్లో అన్ని వివరాలు కూడా పొందుపరచడం జరిగింది. దాని మీద మా నాయకుడు, రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాల మీద కూడా సుదీర్ఘమైనటువంటి వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు దాన్ని వక్రీకరిస్తూ మరలా చంద్రబాబు నాయుడు దుష్టపన్నాగంలో భాగంగా ఈరోజు మరలా శాసన మండలిలో యనమల రామకృష్ణుడి చేత అసత్యాలు, ఆరోపణలు, దుష్ప్రచారం చేయడానికి ఈరోజు పూనుకున్నాడు. యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తి నేను అనుకుంటున్నా అతనికి పాపం ఏదో మతి భ్రమించి ఉండాలా, లేదా మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి ఏదైనా సోకి ఉండాలి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు చూస్తే ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసింది, ఏమాత్రం అవగాహన లేదు, ఏమాత్రం అనుభవం లేనటువంటి వ్యక్తి ఏదో చంద్రబాబు నాయుడు రాసిచ్చినటువంటి అబద్ధాలను వలివేసినట్టు ఉంది తప్ప ఎక్కడా కూడా వాస్తవాలు కనిపించడం లేదు. ఈరోజు ఆయన చెప్పాడు మరలా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది, దానిని అది మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. నిన్న మీరిచ్చినటువంటి డాక్యుమెంట్లో, పబ్లిక్ డాక్యుమెంట్ అసెంబ్లీకి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనే పబ్లిక్ డెబిట్ అవుట్ స్టాండింగ్ వచ్చి, డెట్ అవుట్ స్టాండింగ్ వచ్చి నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అని చెప్పారు. దాంతోపాటు గవర్నమెంట్ గ్యారంటీ అవుట్ స్టాండింగ్ వచ్చి లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు అని చెప్పారు. అంటే మొత్తం అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు. అయితే ఈరోజు యనమల రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. మీరు కాకు అకౌంట్లో దాచిపెట్టాడు, అందువల్ల మీకు ఏదేదో మాట్లాడేశాడు. పాపం ఏమి మాట్లాడాలనో తెలియక మాట్లాడాడు.
సందిగ్ధంగా మాట్లాడాడు, అనుమానాస్పదంగా మాట్లాడాడు, ఎక్కడ క్లారిటీగా మాట్లాడినటువంటి సందర్భం లేదు. కాబట్టి మేము గతంలో ఏదైతే చెప్పామో దాని ప్రకారమే నిన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆ డాక్యుమెంట్ కూడా ప్రజెంట్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్ ప్రకారమే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్తే దాన్ని మరలా పది పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి చెప్పి ఈరోజు మీరు ప్రజలకి ఎగ్గొట్టాలనుకుంటే ఎగ్గొట్టేయండి సంక్షేమ పథకాలు. మేము ఇవ్వలేము, మాకు ఇవ్వడానికి మనసు రాదు అంటే దాన్ని ఎవరు మేము అడగం, ఎందుకంటే మీకు ఓట్లు వేసినారు, ప్రభుత్వం వచ్చింది, ఈరోజు మోసం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కానీ దాన్ని తప్పించుకోవడానికి ఏదో ఒక విధంగా నెపం వెతుక్కుంటే ప్రజల్లో మరింత నవ్వులు పాలేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఆధారంగా మాట్లాడుతున్నాం తప్ప మేము మాట్లాడేటువంటి మాటలు కాదు. కాబట్టి కాగకు దాచిపెట్టామంటే ఈ ఐదు నెలలు ఏమి గాడిదలు కాశారు మీరు? అవన్నీ తీసి చూసి కదా నివేదించిన తర్వాత మీరు ఒక ఫిగర్కి అరవై అయ్యారు. కాబట్టి ఇటువంటి అసత్యపు మాటలు, ఇటువంటి చీప్ చేష్టాలు మానుకుంటే మంచిదని చెప్పి చెప్పి నేను తెలియజేస్తున్నా. మరొక రెండో మాట మాట్లాడాడు. ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఏదైతే ఉందో అది తొంభై శాతం ఉంటే దాన్ని నూట ఎనభై శాతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచింది అని చెప్పి చెప్పి మాట్లాడారు. అవును, ఎందుకు పెంచవలసి వచ్చింది అంటే తొంభై శాతం నుంచి నూట ఎనభై శాతానికి పెంచడానికి మేము ఎప్పుడూ తొంభై శాతం మించి వాడుకున్నటువంటి సందర్భం లేదు ఎఫ్ఆర్బిఎం లిమిట్. కానీ తొంభై శాతం నుంచి నూట ఎనభై శాతంకి ఎందుకు పెంచామంటే కోవిడ్ సమయంలో రెవెన్యూ రిసీట్స్ లేవు, రాలేదు. ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ దగ్గర నుంచి, ట్రీట్మెంట్స్ దగ్గర నుంచి, బెడ్స్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి వైద్య సదుపాయాలు అందించడం నెంబర్ వన్గా నిలిచినటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. అందరి మన్ననలు ఈరోజు ఇతర దేశాలలో కూడా ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సేవలు ఎనలేనివి అని చెప్పి చెప్పి కొనియాడినటువంటి సందర్భాలు, ఆయనని ఎంతోమంది బ్రహ్మాండంగా చేశారు అని చెప్పి చెప్పి కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి ముఖ్యమంత్రి గారు తొంభై నుంచి నూట ఎనభై పర్సెంట్ పెంచి ఒక జీవో ఇష్యూ చేశారు. కానీ ఎక్కడ వాడుకోలేదు. ఈరోజు దాన్ని మాట్లాడుతూ మీరు ఇచ్చినటువంటి ఆ రెవెన్యూ రిసీట్స్ పైన తొంభై నుంచి నూట ఎనభైకి పెంచారు అని చెప్పి చెప్పి మాట్లాడారు. కనీసం అవగాహన నుండి మాట్లాడుతున్నావా, అవగాహన లేక మాట్లాడుతున్నావా, తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి చూస్తే గ్యారంటీ అవుట్ స్టాండింగ్ మీరు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం వాల్యూమ్ ఫైవ్లో బడ్జెట్లో ఇచ్చినటువంటి కాలం ప్రకారం గ్యారంటీ అవుట్ స్టాండింగ్ చూస్తే లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. గ్యారంటీడ్ అవుట్ స్టాండింగ్ వచ్చి నియమ నిబంధనల ప్రకారం తీసుకోవాల్సింది తీసుకోవాల్సిన అవకాశం ఉండేది, ఎలిజిబిలిటీ ఉండేది రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్లు. రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్ల రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటే మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారమే వాల్యూమ్ ఫైవ్ మా బడ్జెట్ ప్రకారం కాలం ప్రకారం లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు మాత్రమే తీసుకోవడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే రెవెన్యూ రెసిప్ట్స్ చూస్తే లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు, తీసుకున్నటువంటి మొత్తం చూస్తే లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. ఆ రెవెన్యూకి సంబంధించినటువంటి ఆ రెసిప్ట్స్ని చూస్తే తొంభై పర్సెంట్ కాదు ఎనభై తొమ్మిది పర్సెంటే ఉంది. మొదట ఉన్నటువంటి మీ హయాంలో ఉన్నటువంటి తొంభై పర్సెంట్కు లోబడే చేశారు తప్ప దాన్ని మించి చేసినటువంటి సందర్భం లేదు. కాబట్టి నువ్వు ఏదో ఒకటి తొంభై పర్సెంట్ నూట ఎనభై పర్సెంట్ చేశారు, తొంభై పర్సెంట్ లోపల ఉందా, తొంభై పర్సెంట్ దాటిందా, నూట ఎనభై పర్సెంట్కి చేరిందా, ఇవన్నీ ఏమి లేకుండా ఏదేదో మాట్లాడాలని చెప్పి చెప్పని మాట్లాడడం అనేటువంటిది యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తి మాట్లాడితే నాకు అనిపించింది, అసలు ఈయనే మాట్లాడా, ఎవరన్నా పరకాయ ప్రవేశం చేశారా, రామకృష్ణుడు లాంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలేనా అన్నట్టుగా అనిపించింది. ఇంకొకటి మాట్లాడాడు, ఇది మరీ చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటారు రామకృష్ణుడు మాట్లాడేటువంటి మాటలు. ఓడీస్ వేజెస్ వేస్ అండ్ మీన్స్కి సంబంధించి అదేవిధంగా ఓవర్ డ్రాఫ్ట్కి వెసలుబాటు ఉంది, దానికి సంబంధించి రెండు లక్షల కోట్ల రూపాయలు మీరు చేసేసారు మొత్తం అప్పులు అని చెప్పి చెప్పని మాట్లాడాడు. వేస్ అండ్ మీన్స్ అంటే ఏంది, ఓడి అంటే ఏంది, వర్కింగ్ క్యాపిటల్ లాంటిది. ఎప్పుడన్నా ఏదన్నా అవసరం వస్తే ఒక వెసలుబాటు ఉంటుంది, బ్యాంకులో నుంచి తీసుకుంటాం, తర్వాత మరలా వెంటనే కట్టేస్తాం. ఆ కట్టేయంగా ఈరోజు నువ్వు చెప్పినట్టుగా రెండు లక్షల కోట్లు ఓడి వాడుకున్నారంటే ఈరోజు ప్రభుత్వం దిగిపోయేటప్పటికి ఉన్నటువంటి ఓడి ప్రభుత్వం దిగిపోయేటప్పటికి ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు. ఎక్కడ రెండు లక్షల కోట్లు, ఎక్కడ ఐదు వందల తొంభై నాలుగు కోట్లు, ఏం మాట్లాడుతున్నావు? ఓడి అంటే తెలుసా, వేస్ అండ్ మీన్స్ అంటే తెలుసా? ఏమీ లేకుండా ఏదో ఒకటి మాట్లాడితే ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు ఆ వెసలుబాటు ఉంది, దాన్ని వాడుకుంటారు. వాడుకున్న తర్వాత ఒక వారం రోజులకో పది రోజులకో మరలా సర్దుబాటు చేస్తారు. ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని గురించి నీకు తెలుసనే నేను అనుకుంటున్నా. ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అనేటువంటిది చిన్న పిల్లవాడికి కూడా తెలుస్తుంది, లేదా చిన్న ఎంటర్ప్రెనర్ ఎవడన్నా సరే ఎంటర్ అయితే ఆ ప్రతి ఒక్కడికి కూడా ఓడీ ఫెసిలిటీ ఉంటుంది, ఓడీని గురించి అవగాహన ఉంటుంది. అది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా రెండు లక్షల కోట్ల ఓడి అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి తీసుకొస్తే నువ్వు ఇచ్చినటువంటి దానిలోనే, మేము ఇచ్చినటువంటి లెక్కలు కాదు, మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు ఓడి ఉండింది, ఆ ప్రభుత్వం దిగిపోయే ముందని చెప్పి చెప్పి స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఇంకో మాట చెప్పాడు, క్యాపిటల్ అవుట్లే అయితే అసలు మామూలుగా చాలా ఎక్కడికక్కడ ఆగిపోయింది, క్యాపిటల్ అవుట్లేనే లేదు అని చెప్పి చెప్పని మాట్లాడాడు. సింగిల్ డిజిట్కి పరిమితమైందని మాట్లాడాడు. నేను చెప్తున్నా, లెక్కలు కావాలంటే నీ దగ్గర లేకపోతే నువ్వేమన్నా లెక్కలు రాసుకోవడంలో తప్పు రాసుకుంటే ఏదైనా డిజిట్స్ మిస్ అయితే తిరిగి రాసుకోవడం రామకృష్ణ గారు. నేను చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో టోటల్ క్యాపిటల్ క్యాపిటల్ అవుట్లే వచ్చి పన్నెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి సంబంధించి టోటల్ క్యాపిటల్ అవుట్లే వచ్చి పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి టోటల్ క్యాపిటల్ అవుట్లే వచ్చి పదహారు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి వచ్చి టోటల్ క్యాపిటల్ అవుట్లే వచ్చి ఏడు వేల నూట యాభై ఆరు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చి టోటల్ క్యాపిటల్ అవుట్లే వచ్చి ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు. కాబట్టి నువ్వు మాట్లాడేటువంటి మాటలకి ఈరోజు అసలు నువ్వు ఎకానమీ అంటే ఏందో తెలుసా, నువ్వు అసలు ఏ విధంగా ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసావు అనేటువంటిది అనుమానాలు వస్తున్నాయి ప్రజలకి. ఈరోజు మనం మాట్లాడే మాటలు విన్న తర్వాత వెంటనే ఇటువంటివి సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి, అసత్యాలు చేయడం, దుష్ప్రచారం చేయడం కరెక్ట్ కాదు కాబట్టి వెంటనే నేను దీనికి సంబంధించినటువంటి ఖండన ఇవ్వాలి, ప్రజలకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తాం. మరొకటి మాట్లాడాడు జీడిపిని గురించి. దేశ స్థూల ఉత్పత్తి రాష్ట్ర స్థూల ఉత్పత్తికి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే దేశీయ స్థూల ఉత్పత్తిలో, మరలా చెప్తున్నా, దేశ స్థూల ఉత్పత్తిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత సమర్థవంతంగా పాలు పంచుకునింది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మన కంట్రిబ్యూషన్ ఆ రోజు గణనీయంగా పెరిగింది. ఈరోజు ఒక్కసారి దేశాలకు సంబంధించినటువంటి స్థూల ఉత్పత్తితో పోల్చుకుంటే రాష్ట్ర మన కంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం సాధించింది వృద్ధి రేటు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతం వృద్ధి రేటు సాధించింది. అంటే చంద్రబాబు నాయుడు అంత అనుభవజ్ఞుడు అని చెప్పేటువంటి ఆయన, నేను గణనీయమైనటువంటి వృద్ధి రేటు సాధించానని చెప్పుకునేటువంటి ఆయన, దేశీయ స్థూల ఉత్పత్తిలో మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆ రోజు నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం అయితే ఈరోజు సగటున నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతం. ఇది మేము ఇచ్చినటువంటి లెక్కలు కాదు, Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం. ఇదేదో మేము తయారు చేసి ఇవ్వడం వల్ల లెక్కలు, ఈ లెక్కలన్నీ Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే, వాళ్ళు ఇచ్చినటువంటి సోర్స్ ప్రకారం, ఆధారం ప్రకారం చెప్తున్నాం. కాబట్టి ఇవన్నిటితో పాటు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చెప్తాడు అంటే అబద్ధాలు ఎంత అలవోకగా మాట్లాడేస్తున్నారో పాపం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, కూటమి నాయకుల దగ్గర నుంచి, ఈరోజు అన్ని పార్టీలు, కూటమిలో ఉన్నటువంటి జనసేన, బీజేపీలతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టారాజ్యంగా. కారణం ఏంటి? మీరు డబ్బులు ఎగ్గొట్టాలా, మీరు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వకూడదు. కాబట్టి పద్నాలుగు లక్షల కోట్లు ఏదైతే ఉందో దాన్ని పది లక్షల కోట్లు అన్నారు. ఆ పది లక్షల కోట్లు ఈరోజు తీరా వాస్తవం చూసేటప్పటికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లకు వచ్చింది. జనాలు మిమ్మల్ని ఏమయ్యా మీరు చెప్పిన దానికన్నా తక్కువ వచ్చింది కదా, మీరు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టారు అనేటువంటి మాట మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రాలేదని మాట్లాడాడు. ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా మనం ఎంఓయూలు సైన్ చేయలేని ఇలాగా ఏదో సంతకాలు పెట్టుకుని వచ్చి ఇన్ని కోట్ల రూపాయలకి, ఇన్ని లక్షల కోట్ల రూపాయలకి నేను ఎంఓయూ సైన్ చేశానని చెప్పి చెప్పి వాటిలో పది పర్సెంట్ కూడా సాధించలేకపోయినటువంటి పరిస్థితి నీ ప్రభుత్వంలో దాపురించింది. మనందరం చూసాం. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనభై వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ కమిన్స్ అయ్యాయి. మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కాదు, వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు ప్రారంభించారు. అంత పెట్టుబడులు తీసుకొచ్చి, అది ఏది mega and large and mega projects గురించి మాట్లాడుతున్నాను. లార్జ్ అండ్ మెగా ప్రాజెక్ట్స్కి సంబంధించి ఎనభై వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులతో ఆ కంపెనీలు వాటి పనులు ప్రారంభించి పనులు జరుగుతున్నాయి. ఈరోజు ప్రోడక్ట్స్, ఈరోజు వాటికి సంబంధించినటువంటి ఆ కమెంట్స్ అనేటువంటి సందర్భం. దానితో పాటు మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎంఎస్ఎంఈస్ ప్రారంభమైన ఈరోజు micro small and medium entrepreneurs ఏదైతే ఉందో వాళ్ళు దాదాపుగా మూడు లక్షల తొంభై నాలుగు వేల యూనిట్లు ప్రారంభమయ్యాయి. కాబట్టి ఈరోజు ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా అభివృద్ధి ఉంది అనేటువంటి దాన్ని చూడాలంటే ఈరోజు నువ్వు అభివృద్ధితో పోల్చుకుంటే ఈరోజు ఒక్కసారి చూస్తే ఏదైతే గ్రాస్ వాల్యూ యాడెడ్ ఉందో ఆ గ్రాస్ వాల్యూ యాడెడ్ చూస్తే స్టేట్ కంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంది అని చూస్తే నేషనల్ కంట్రిబ్యూషన్కి gross value added of national national gross value యాడెడ్కి ఈరోజు గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్ ఏ విధంగా ఉందంటే, మన కంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉందంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జీవీఏకి సంబంధించినటువంటి స్టేట్ కంట్రిబ్యూషన్ వచ్చి two point eight six percent Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు పాయింట్ సున్నా ఏడు పర్సెంట్. అంటే నీ హయాంలో కేవలం రెండు పాయింట్ ఎయిట్ ఆరు పర్సెంట్ మాత్రమే నేషనల్ జీవీఏకి మన కంట్రిబ్యూషన్ ఉంటే జిఎస్వీఏ కంట్రిబ్యూషను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో గ్రాస్ వాల్యూ యాడెడ్ మీద నాలుగు పాయింట్ జీరో సెవెన్, అంటే దాదాపుగా నీకున్నటువంటి దానికన్నా కూడా ఈరోజు ఒకటి పాయింట్ రెండు శాతం పెరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కటి చూస్తే దానికన్నా నలభై ఐదు శాతం అధికమైంది గతంలో నువ్వు ఉన్నటువంటి దానికన్నా. కాబట్టి ఏదో మాట్లాడేస్తామో ఏదో చేస్తామో అనేటువంటి విషయం కాకుండా ఈరోజు మేము మీకు సూటిగా చెప్పేది, మీరు మాట్లాడేటప్పుడు కానీ మాట్లాడించేటప్పుడు కానీ మీరు ఏ విధంగా సరే ఒక నిర్ణయానికి వచ్చేసారు, ప్రజలకు మనం సూపర్ సిక్స్ ఇవ్వకూడదు, ఇవ్వడానికి వీలు లేదు, దాని ప్రకారం మీరు నడుచుకుంటున్నారు, ఏమీ అభ్యంతరం లేదు. మీరు ప్రజల పాపం ఓట్లు వేశారు, ఈరోజు అమాయకంగా మిమ్మల్ని చూసి వాళ్ళు బలైపోతున్నారని చెప్పి మాకు బాధ ఉంది కాబట్టి మేము మేము ప్రశ్నిస్తున్నాం, మీరు మోసం చేస్తారని చెప్పి చెప్పినటువంటిది ఆనవాయితీ, చంద్రబాబు నాయుడు గారు ఆనవాయితీ కొత్తగా వచ్చినటువంటిది ఏం లేదు. దానిని మోసం చేయడానికి, ఆ సూపర్ సిక్స్ ఎగ్గొట్టడానికి మీరు ప్రత్యామ్నాయాలు ఆలోచన చేస్తూ ఆ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ఏదో ఒక విధంగా పబ్బం గడుపుకోవాలని అనేటువంటి ఆలోచన చేయడం శోచనీయం. ఇది మీకు తగదు అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి దీని మీద ఎటువంటి బహిరంగ చర్చ కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా మీరు పొందుపరిచినటువంటి, మీరు ప్రజెంట్ చేసినటువంటి బడ్జెట్ ప్రకారం దాని ప్రకారం ఇస్తే మరలా మీరు శాసన మండలిని ఏదో ఒక విధంగా దానిని ఒక తప్పుదారి పట్టించి దాన్ని ఏదో ఒక విధంగా పద్నాలుగు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు ఏదో అక్కువ అప్పులు అయిపోయినాయి, రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి జరగలేదు, అసలు క్యాపిటల్ అవుట్లైనే లేదు, కాబట్టి మేమేదో బ్రహ్మాండంగా చేసాం. ఆర్థిక రంగం ఈరోజు మరలా మరలా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సమర్థవంతంగా పనిచేసింది. అన్ని విధాలా కట్టుదిట్టమైనటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ప్రజలకు సంబంధించి విపరీతంగా అప్పులు చేయాలనేటువంటి ఆలోచన చేయకుండా ఉన్నటువంటి విధి విధానాలను అనుసరిస్తూనే అప్పటికన్నా తక్కువ రేషియోలో అప్పులు చేస్తూనే వాటికి సంబంధించి ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి మీరు మీకు రకరకాలైనటువంటి ప్రియారిటీస్ ఉండొచ్చు, మీరు ప్రజలకు ఎందుకు మనమే దోచుకోవాలనేటువంటి ఆలోచన ఉండొచ్చు. కాబట్టి ఆ ఆలోచనలు మనసులో పెట్టుకొని మీరు వక్ర మార్గంలో పయనిస్తూ ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయడం సమంజసం, సబబు కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో యనమల రామకృష్ణుడు గారు మాట్లాడినటువంటి మాటలు కానీ, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ ఏమాత్రం అవగాహన లేకుండా ఎవరో చెప్తే చెప్పేటువంటి వ్యాఖ్యలు కాకుండా మీరు ఆలోచన చేసుకుని అర్థం చేసుకుని, ఒకవేళ మాకు తెలియదు మేము వేస్తే రాష్ట్రం మాట్లాడామనుకుంటే ఏమి చేయలేము. మీకు కనీసం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ఆలోచన అవగాహన ఉంటే వాటి మీద డిబేట్కి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉంటారా అండి, దాని మీద మాట్లాడదాం, అంతే తప్ప యనమల రామకృష్ణుడు వస్తాడా, ఈరోజు ఉండేటువంటి ఫైనాన్స్ మినిస్టర్ వస్తారా, ఎవరు వచ్చినా పర్లేదు. అవన్నీ పక్కన పెట్టి మేము మీరు చెప్పే వినాం, మేము మీ మా మా ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్నే మేము పట్టించుకోం, మేము ఇచ్చినటువంటి పేపర్నే మేము నమ్మం, మేము ఇచ్చినటువంటి పేపరు మేము ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ మీద మాకు విశ్వాసం లేదు, మాకున్న విశ్వాసం వల్ల మా నోటి మాటలు అబద్ధాలు కూయడంతో అనుకుంటే దానికి చేయగలిగేది ఏం లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ అబద్ధాలు మానుకుంటే మంచిది. ప్రజలకు వాస్తవాలు తెలిసిపోయాయి. ప్రజలకు వాస్తవాలు తెలియజేసిన తర్వాత మీరు వాళ్ళని మరొకసారి మోసగించడానికి రకరకాలుగా వాడుకోవడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా హితవు చెబుతున్నాం.